అబ్బాయి సైడ్ పెరిగిందంటండి. అదిగో సెక్కింగ్ సెక్కింగ్
నన్ను తీమా.
అరబాకు తీని.
A
మా అబ్బాయి చదువుతున్నాడండి అక్షరాలు.
E H A N K E R E H A
ఏం చేస్తాం, ఏం చదువు ఎక్కువైపోయి కళ్ళు మసుకొచ్చేసి అల్లాడిపోతున్నాడు.
A E T H Y N H బాగుందా?
అది సంగతి.
అది బెస్ట్ ఉందా?
ఒక్కొక్క ఫ్రేమ్ పెట్టి కళ్ళ పరీక్ష చేస్తున్నారు అనమాట.
లాస్ట్ ఏం చేసినా
కళ్ళు అప్పుడే మసుకొత రావటం ఏంద్ర బాబా. అది అక్షరాలు
ఇది బెస్ట్, ఇది బెస్ట్. ఏ రకంగా ఉంది?
చదివి చదివి చదివి
ఏ రకంగా ఉంది?
ఇంత మసుకొచ్చేసింది ఏంటి కళ్ళు. అది
ఇది వస్తుంది.
మా చిన్న కొడుకు అనమాట. ఇక్కడే చూపించుకుంటాం అనమాట. మేము చెక్ చేస్తున్నారు.
పెద్ద
ఏమైంది మా అబ్బాయి చూడు వీడియో తీయద్దు అంటున్నాడు. చెక్ చేస్తుంటే వీడియో వద్దంట, నేను తీస్తున్నాను.
ఫ్లాష్
ఏం చేస్తా, చదువు ఎక్కువయ్యి
లాస్ట్ బ్లాక్ చేయాలి.
అది సంగతి కదా. ఇదిగో ఈ కళ్ళజోడు తీసుకుంటున్నాడు, కొత్త ఫ్రేమ్ అనమాట ఇది. ఈ ఫ్రేమ్ తీసుకుంటున్నాడు. నేనేమో ఈ కళ్ళజోడు తీసుకుంటున్నాను. నాకేమో ఈ కళ్ళజోడు, నా కొడుకేమో ఈ కళ్ళజోడు. ఈలోపు అక్కడ చెక్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇదిగో ఇది సెలెక్ట్ చేశాడు, ఇంకా అవ్వలేదు పరీక్ష అక్కడ చూద్దాం. ఇగో బాగా మసుకొచ్చిందా?
పాయింట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ పెరిగింది.
ఏం ఆడట్లే.
బాగుందా?
మళ్ళీ ఎంత చూసావుగా, మళ్ళీ ఇంకిన్నేంటి
బాగుంది, బాగుందిరా.
తెలుసుకోలేకపోతున్నాడు బిడ్డ. ఇది బాగుందా అది బాగుందా, ఇదే ఫైనల్ తీసుకో. ఇక బానే ఉందిలే.
నానా చెప్పాలా తీసుకుని
మొత్తం ఎంత?
రెండు వేల ఐదు వందలు.
రెండు కలజోడులు.